నమ్మినా నమ్మకపోయినా. సత్రం చౌల్ట్రీ బయట ముగ్గురు యువకులు సోమరులుగా కూర్చున్నారు. వాళ్ళు ఆ ఊరికి పీడ. పని చేయాలంటే వారికి అస్సలు ఇష్టముండదు. ఒకరి తరువాత ఒకరు చిలిపి చేష్టలు చేస్తూ తమ సమయాన్ని ఆనందంగా గడిపేవాళ్లు. ఆ సమయంలో సత్రానికి బాగా అలంకరించబడిన ఒక అపరిచితుడు వచ్చాడు. అప్పుడు వారిలో నాయకుడైన వ్యక్తి మిగిలిన వారితో ఇలా అన్నాడు. ఈ మనిషి బట్టలు లాగేయగలమా? చూద్దాం. అపరిచితుడు ఉల్లాసంగా ఉన్నట్లు కనిపించాడు. అందుకే ముగ్గురు యువకులు అతనితో సంభాషణను ప్రారంభించడం అంత కష్టమనిపించలేదు. కాసేపటికి ఆ సంభాషణ తమ తమ జీవితంలో ఎదురైన అసాధారణ అనుభవాల గురించి మారింది. కొన్ని కథలపై ఆ అపరిచితుడు విమర్శించడం ప్రారంభించగా యువకులలో నాయకుడికి ఒక మంచి ఆలోచన వచ్చింది. మనలో ప్రతి ఒక్కరూ తమ అత్యంత అసాధారణ అనుభవాన్ని చెప్పాలి అని అతను అన్నాడు. మరియు ఎవరైనా ఆ కథను నమ్మకపోతే అతను తన బట్టలను కథ చెప్పిన వ్యక్తికి అప్పగించాలి. అపరిచితుడు మెరిసే కళ్లతో ఈ విచిత్రమైన పందానికి వెంటనే ఒప్పుకున్నాడు. అప్పుడు మొదటి యువకుడు తన కథను చెప్పాడు. నేను చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు నేను తోటలోకి వెళ్లి పండిన పండ్లతో నిండిన యాపిల్ చెట్టును చూసి చెట్టు పైకొమ్మల వరకు ఎక్కి ఒకదాని తర్వాత ఒకటి యాపిల్ పండును తిన్నాను. కొద్దిసేపటికే నేను అన్ని యాపిల్ పండ్లను తినేశాను. కాని కిందకు దిగలేనంత నిండిపోయింది కడుపు. అందుకే నేను క్రిందకు దిగడానికి నిచ్చెన అడగడానికి గ్రామ వడ్రంగి వద్దకు పరిగెత్తవలసి వచ్చింది. తన కథ ముగించిన తర్వాత యువకుడు మిగిలినవారిని నమ్మారా అని అడిగాడు. వారందరూ అవును అన్నారు. అప్పుడు రెండవ యువకుడు తన కథను చెప్పాడు. ఒక ఉదయం నేను అడవిలో నడుస్తున్నప్పుడు ఒక కుందేలు పరిగెత్తడాన్ని చూశాను. మంచి విందు గురించి ఆలోచిస్తూ నేను కుందేలును పొదల్లోకి తరుముకుంటూ వెళ్లాను. పొదలలో దూసుకుపోతూ నేను అకస్మాత్తుగా ఒక పెద్ద పులినెదుర్కొన్నాను. అది భయంకరమైన అరుపు అరిచి దాడి చేయడానికి సిద్ధమైంది. అప్పుడు నేను ఒక ఫకీర్ చెప్పిన మాటను గుర్తుకు తెచ్చుకున్నాను, అడవి జంతువులను హిప్నోటైజ్ చేయవచ్చని. వెంటనేను పులిని హిప్నోటైజ్ చేయడం ప్రారంభించాను. కాని ఆ మృగం హిప్నోటిజం గురించి అస్సలు విని ఉండదు. అది ఒక్క గంతులో నన్ను తన దవడలలో పట్టుకుని తినేసింది. తన కథ ముగించిన తర్వాత యువకుడు అపరిచితుడు తనను నమ్మలేదా అని తెలుసుకోవడానికి చుట్టూ చూశాడు. కాని అపరిచితుడు కేవలం అది చాలా బాగుంది అని గొణుగుతూ అన్నాడు. ఇప్పుడు మూడవ యువకుడు తన కథను చెప్పేవంతు వచ్చింది. ఒక ఉదయం నేను నా పడవ తీసుకుని చేపలు పట్టడానికి వెళ్లాను. కాని నేను గంటల తరబడి చేపలు పట్టినప్పటికీ ఒక్క చేపను కూడా పట్టుకోలేకపోయాను. చేపలు ఎందుకు చిక్కడం లేదో అని ఆశ్చర్యపోయి నేను నీటిలోకి దూకాను. సముద్రం అడుగున ఇల్లు అంత పెద్ద చేపను చూశాను. అది మిగతా చేపలన్నింటినీ మింగేస్తోంది. నేను ఒక్క పిడికిలి దెబ్బతో ఆ రాక్షస చేపను చంపాను. నాకు చాలా ఆకలిగా ఉన్నందున నేను నిప్పు రాజేసి చేపను వండుకుని ముళ్లతో సహా తినేశాను. ఈ కథ ముగియగానే అపరిచితుడు, నిజంగా చాలా అసాధారణమైనది. ఇప్పుడు నేను నా కథను చెబుతాను అని అన్నాడు.
సంవత్సరాల క్రితం నేను ఒక పొలంలో పత్తిని నాటాను. ఒక మొక్క విపరీతమైన ఎత్తుకు పెరిగింది. ఈ మొక్కపై కేవలం మూడు కాయలు మాత్రమే ఉన్నాయి. అవి పెద్దవిగా అవుతూనే పోయాయి. ఒకరోజు ఆ మూడు కాయలు పగిలిపోయాయి మరియు ప్రతి కాయలో ఒక యువకుడున్నాడు. నేను అదృష్టవంతుడిని, ఎందుకంటే ఆ ముగ్గురు యువకులు నా పొలంలో సహాయం చేయగలరు. కాని ఒక రాత్రి వారు పారిపోయారు మరియు అప్పటినుండి నేను వారికోసం వెతుకుతున్నాను. ఇప్పుడు నేను వారిని కనుగొన్నాను. మీరే నా ముగ్గురు యువకులు. నేను మిమ్మల్ని నాతో పాటు తిరిగి తీసుకెళ్తాను. ఆ ముగ్గురు యువకులు ఇప్పుడు చిక్కులో పడ్డారు. ఒకవేళ వారు ఈ కథను నమ్ముతున్నామని చెబితే, వారు ఈ మాటకారి అపరిచితుడి కోసం పనిచేయాల్సి ఉంటుంది. ఒకవేళ వారు అవిశ్వాసం వ్యక్తం చేస్తే, వారు తమ బట్టలను అతనికి ఇవ్వాలి. నిరాశగా చూస్తూ ఆ ముగ్గురు యువకులు తమ బట్టలను తీసి అపరిచితుడికి ఇచ్చారు. ఆ తరువాత వారు పారిపోయారు. అది చూసి గ్రామస్తులందరూ ఎంతో నవ్వుకున్నారు. ఇతరులను మోసం చేయడానికి అసాధ్యమైన కథలను గొప్పగా చెప్పుకునేవారు తమకంటే తెలివైనవారిచే ఓడిపోయి సిగ్గుపడవచ్చు.